అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రభు మనకిచ్చినటువంటి ఈ దినాన్ని బట్టి వందనాలు. ఈ వారం అంతా కూడా దేవుడు మనల్ని కాపాడినందుకు దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు. మరి ఈరోజు ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానము మత్తయి సువార్త 7:7, Matthew 7:7. అడుగుడి మీకు ఒసగబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. ఆమెన్. దేవుడు ఈరోజు మనందరితో చెప్తూ ఉన్నాడు, ఏదైతే మనం అడుగుతూ ఉన్నామో, వెతుకుతూ ఉన్నామో, తట్టుతూ ఉన్నామో తప్పక దేవుడు మనకు అనుగ్రహిస్తానని చెప్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు వారికి కష్టకాలం వచ్చింది. ఐగుప్తు బానిసత్వపు కట్లలో వాళ్ళు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నప్పుడు వాళ్ళు మౌనంగా ఉండలేదు, కానీ దేవాతి దేవుణ్ణి వాళ్ళు వెతికారు, అడిగారు వాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, కష్టకాలంలో వారు నాకు మొరపెట్టగా నేను ఉత్తరం ఇచ్చితిని అంటూ ఉన్నాడు. సో కాబట్టి దేవుణ్ణి మనం ఎప్పుడు కూడా మనకి బాధలు, కష్టాలు, వేదనలు, శ్రమలు ఎదురైనప్పుడు మనం ప్రభు పాదాల యొద్దకు వచ్చి అడిగినప్పుడు ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో మీరు మీ పిల్లలకు రొట్టెలు అడిగితే రాళ్ళిస్తారా? మరి మీరు చేపను అడిగితే పామునిస్తారా? కాదు కదా. మరి మీరే అలాగ ఆలోచన చేస్తే మీ పరలోకపు తండ్రి మీ కొరకు ప్రాణం పెట్టినటువంటి మరి నేను ఎంతగా మీ విషయంలో నేను సహాయం చేస్తాను. కాబట్టి మీరు ఏదైతే కావాలో అది అడగమంటున్నాడు. ఏదైతే మీకు కావాలో వెతకండి, దొరుకుతాను, తట్టండి, మీకు తెరవబడును. ఏదైతే మీరు ప్రతిదీ ఏది అడిగినప్పటికీ కూడా నేను చేస్తానని చెప్తున్నాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏదైతే మనం ప్రార్థనలో అడుగుతున్నామో అది మనం పొందుకున్నామని నమ్మి విశ్వసించినప్పుడు ఊహింప శక్యము కాని కార్యములు, ఏ కన్ను చూడని, ఏ చెవి విననటువంటి గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేస్తానని చెప్తూ ఉన్నాడు. మీకు జ్ఞానము కొరతగా ఉంటే జ్ఞానము నన్ను అడగండి, నేను ఉచితంగా ఇస్తానని యాకోబు 1:5 దేవుడు చెప్తూ ఉన్నాడు. మత్తయి సువార్త 7:7 అడగండి మీరు, నేను తప్పకుండా మీకు అనుగ్రహిస్తానంటున్నాడు. కాబట్టి ఏ విషయమైనా మనం మనుషుల దగ్గరికి వెళ్ళొద్దు, కానీ దేవాతి దేవుని పాదాలు పట్టుకొని మనం అడిగినప్పుడు తప్పకుండా దేవుడు మనకు అనుగ్రహిస్తాడని గొప్ప విశ్వాసంతో ఈరోజు మనందరం కూడా ఈ సమయంలో దేవుడిచ్చిన వాగ్దానం మన జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, స్తోత్రం తండ్రి, పరలోకమందున్న దేవానికి వందనాలు. ఈ వారమంతా మమ్ము కాపాడేవయ్యా, నీకు స్తోత్రాలు నాయన. ఈ సంవత్సర కాలం అంతయు నువ్వు మాతో ఉండి మమ్ము నడిపించావు, చివరి మాసంలోకి మమ్ము తీసుకొని వచ్చావు ప్రభా. నువ్వు చేసిన ప్రతి మేలు కొరకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని సజీవులుగా ఉంచి మమ్మల్ని కాపాడి నడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రాలు ప్రభా. మాకు కావలసినవన్నీ కూడా నైనా అడగమని చెప్పి ఉన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈరోజు ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే నాయన మరి వేదనతో కృంగిన స్థితిలో ఉన్నారో ప్రభా, అయ్యా ఎవరిని అడగాలో తెలియని స్థితిలో ఉన్నారేమో నాయన, ప్రతి ఒక్కరు కూడా నీ పాదాలు పట్టుకొని అయ్యా నిన్ను అడిగే కృపను దయచేయండి. అడుగుతున్న ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే అనారోగ్యముల నిమిత్తము నాయన మరి గ్రుడ్డివాడైన బర్తమయి వలె నాయన ప్రభానికి స్తోత్రాలు నాయన. ఎవరైతే ఏడుస్తూ ఉన్నారో ప్రభా, అయ్యా నాకు ఈ స్వస్థత దయచేయమని ప్రభా నీ సన్నిధిలో మొర్రపెడుతున్నారో నాయన, ప్రతి బిడ్డను మొర్రను ఆలకించి ప్రభా స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఐసీలో, కోమాలో, వెంటిలేటర్లో ఉన్న బిడ్డలకు ప్రభా ఇప్పుడే నువ్వు స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నా. రాకపోకల్లో ప్రతి బిడ్డకు నువ్వు తోడైండమని ప్రార్థిస్తున్నాను. ఈరోజు జరుగుతున్న ఆరాధనలన్నిటిలో నీ సన్నిధి ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ప్రతి ఒక్కరు కూడా ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే కృపను దయచేయండి ప్రభా. నీకు స్తోత్రం నాయన. అవును ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నాయన నీ మందిర ఆవరణంలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కన్నా శ్రేష్టమని నీ వాక్యము సెలవిస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా నీ మందిరంలోనికి వచ్చి నాయన కావలసిన ప్రతిదీ అడిగి ప్రభా, వెతికి నాయన ప్రభా తట్టి నాయన నువ్వు తప్పక చేస్తావని గొప్ప విశ్వాసంతో ముందుకు సాగునట్లు కృప దయచేయమని ప్రభా, ప్రతి ఒక్కరిని కూడా నీ రెక్కల నీడలో దాచి ఉంచమని ప్రభా, అయ్యా దిక్కు తోచక ఉన్నటువంటి బిడ్డలకు నీవే సహాయం అందించమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్లాడండి. మరి ఈ వాక్యాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీకు తోడుగా ఉండు. ఆమెన్. మరి బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేయర్ రిక్వెస్ట్ ఉన్నట్లయితే మాకు పంపించండి. అందరికీ ప్రైజ్ లార్డ్.